నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
Parvathipuram Manyam జిల్లా పాచిపెంటలో అంగన్వాడీలకు వేతనాలు పెంచాలి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. Anganwadi workers helpers and union C I T U Pachipenta project Kothakota Parvathidevi M R O Ravi వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
మోడీ ఆలోచించాలి. పౌష్టికాహారం సంబంధించి ఐక్యరాజ్య సమితి గుర్తించింది. ఐక్యరాజ్య సమితి గుర్తించిన విధంగా ఈరోజు జనన మరణాల నుంచి అనేక సేవలు అందిస్తున్నటువంటి అంగన్వాడీ ఉద్యోగుల్ని కనీస వేతనం ఇవ్వకుండా ఈరోజు వెట్టి చాకరీ చేయించే పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. కాబట్టి ఈ వెట్టి చాకరీకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి రోజు ఉంది. ఈరోజు అంబానీ, అదానీలకి, కార్పొరేట్ సంస్థలకి, కార్పొరేట్ పెట్టుబడిదారులకి ఈ దేశ సంపదని కార్పొరేట్లకు అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఈరోజు కనీసం ఇంటిల్లిపాది కష్టపడి ఇబ్బంది పడుతున్నటువంటి స్కీమ్ వర్కర్లకి కనీసం ప్రభుత్వ పథకాలు ఇచ్చే పరిస్థితి లేదు, కనీస వేతనం లేదు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ని పాటించడం లేదు. అందువలన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు రాజ్యాంగాన్ని ఉల్లంఘించే విధంగా ఉల్లంఘించే విధంగా ఉన్నాయి. కాబట్టి సిఐటియు సమరశీలమైనటువంటి పోరాటాలు నిర్వహిస్తుంది. ఎప్పటికైనా కనీస వేతనం ఇవ్వండి, కార్పొరేట్లకి సేవలు మానుకోండి, కార్పొరేట్లకి చక్కబదించేసే విధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా నాయకులు ఉండడం చాలా బాధాకర విషయం. ఎప్పటికైనా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సుప్రీంకోర్టు తీర్పుని ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఏవైతే అంగన్వాడీ ఉద్యోగులు న్యాయమైనటువంటి పోరాటం ఉందో ఆ పోరాటాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ సేవలను గుర్తించి వాళ్ళని ఉద్యోగులుగా గుర్తించాలి, వాళ్ళ కనీస వేతనం ఇవ్వాలి, అలాగే సుప్రీంకోర్టు తీర్పుని గౌరవించాలి. ఎప్పటికైనా ఆదర్శంగా ఉంటే మంచిది, లేదంటే మాత్రం తెలుసు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి సిఐటియు నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చేసినటువంటి సమ్మె పోరాటాలు కార్మికులందరినీ కూడగట్టి దేశవ్యాప్త పోరాటానిగా ఇది మార్చి భవిష్యత్ పోరాటాలకి అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. ఈ అంగన్వాడీలు చేస్తున్నటువంటి పోరాటానికి ప్రజలు కూడా సంఘీభావం తెలియజేస్తున్నారు. ఆదర్శంగా ప్రజలందరూ కూడా ఈ పోరాటాల్లో భాగస్వాములు కావాలని. ఇప్పుడు ధరలు బాగా పెరిగిపోతున్నాయి, రైతాంగాన్ని దివాలా తీసేస్తున్నారు, పండించిన పంట గిట్టుబాటు ధర లేదు. వీరందరికీ కూడాను సిఐటియు అండగా ఉంటుంది. అటువంటి సిఐటియులో చేస్తున్నటువంటి పోరాటాల్లో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని అంగన్వాడీ ఉద్యోగులు చేస్తున్న న్యాయమైన పోరాటానికి సంఘీభావం తెలియజేస్తూ ధన్యవాదాలు.
తెలియజేస్తున్నాం. ఎందుకంటే అంగన్వాడీ కార్యకర్తకి ఎన్నో సమస్యలు ఉన్నాయి. అసలు ఆ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అసలు వీళ్ళు చేసే పని ఏంటి అన్నది ఈ రోజుకి ఎవరూ తెలుసుకోవట్లేదు. నాలుగో తారీఖున ప్రతి ప్రాజెక్టులోనూ రిప్రజెంటేషన్ అనేది ఇచ్చాము సిడిపిఓలకి. ఈరోజు సిఐటి నాయకులు పిలిపించి ప్రిన్సిపాల్ సెక్రటరీ కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మన మన సమస్యలు ఏంటనేది తెలుసుకోలేదు కనీసము. అసలు మీరు దేని మీద ఈరోజు డిమాండ్స్ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనేది సమస్య అనేది తెలుసుకుంటే కదా మన బాధ అనేది ప్రభుత్వానికి తెలుస్తుంది. కానీ ఆ సమస్యలు ఏంటి కనుక్కోకుండా వాళ్ళు ఏం చేస్తారులే అనే ధీమాతో ఈరోజు మమ్మల్ని వదిలేశారు. కనీసం ఈరోజు బడ్జెట్ సమావేశాలు అవుతున్నాయి. ఈ రోజైనా మా పనితనము పేద గర్భిణీలు, బాలింతలు, seven two three three T six పిల్లలకి మేము అనేక రకమైన సేవలు అందిస్తున్నాము. ఆ సేవల్లో మేము కూడా పేదవాళ్ళమే కాబట్టి మాకు వచ్చిన జీతం పదకొండు వేల ఐదు వందల్లో సాలీ సాలని జీతంలో ఇంట్లో ఐదుగురు బ్రతకాలి. ఉదయం ఎనిమిదిన్నర నుండి సాయంకాలం నాలుగు వరకు సెంటర్లోనే పడి ఉండాలి. ఈలోగా మాకు ఎన్నో ఒత్తిళ్లు జరుగుతాయి. ప్రతి ఒక్క అధికారి వస్తాడు, మమ్మల్ని అన్ని రికార్డు పరంగా అన్ని ఎంక్వైరీ చేస్తారు. ఓకే, మేము చేసిన పనికి తప్పులేదు. అంగన్వాడీలకి అనేక రకమైన సమస్యలు ఉన్నాయి. అంటే ఇది దేశవ్యాప్తం పిలుపు. అయితే ఈ పిలుపు మేరకు ఈరోజు మాకు ఏమేమి సమస్యలు ఉన్నాయని ప్రధాన డిమాండ్స్ కొన్ని, అంటే ఉద్యోగ భద్రత గురించి మాకు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని గుర్తింపు ఉంది, దాన్ని రద్దు చేయాలి. ఒకవేళ ఉంటే ఏదైతే గవర్నమెంట్ గవర్నమెంట్ ఉద్యోగులకి వర్తిస్తుందో అది మాకు వర్తించాలని, అలాగే ప్రతి ఒక్క సమస్య ఇందులో మేము పెట్టాము. అయితే ఇవి ప్రభుత్వం వరకు తీసుకుని వెళ్ళి మమ్మల్ని మా సమస్యలు పై పంపిస్తారని కోరుకుంటున్నాను.
అన్ని అన్ని ప్రాజెక్టులు ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గరే పెట్టారు సారు.
సార్ నమస్తే. ఓకే ఓకే సార్, ఈరోజు దేశవ్యాప్తంగా సిఐటియు అంగన్వాడీలో పిలుపు మేరకు ఈరోజు ఇవ్వడం అనేది జరిగింది. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్య సాధారణంగా పరిష్కారం చేస్తారని కోరుతున్నాం. మన ఎంఆర్ఓ గారికి ప్రత్యేక అభినందనలు. మన సమస్య పరిష్కారం కోసం ఈరోజు జిల్లా అధికారుల దృష్టి తీసుకెళ్తారని ఆశిస్తున్నాం. అలాగే ఎప్పుడు కూడా సానుకూలంగా స్పందించి మన సమస్యల్ని జిల్లా అధికారులకు తెలియజేయడానికి కోసం చేస్తున్నారు. ఆయనకి మరోసారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు సార్. Thank you.
కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, కేసు క్యాప్సర్ రద్దు చేయాలి, కేసు క్యాప్సర్ రద్దు చేయాలి.
చేయాలి చేయాలి,
సుప్రీంకోర్టు ఆదేశాన్ని ప్రకారము జీవో ప్రకారం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, అంగన్వాడీలకి వెంటనే సంక్షేమ పథకాలు అమలు చేయాలి, అంగన్వాడీలకి వెంటనే సంక్షేమ పథకాలు అమలు చేయాలి.
కల్పించాలి కల్పించాలి.
సిఐటియు సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్.
జిందాబాద్, సిఐటియు జిందాబాద్.
పోరాట మార్గం, పోరాట మార్గం.